దేవుడా కళ్ళ కనిపించే తోరణ ఎవరు కరుమర్మ ఈ సరైన కరెక్ట్ గా తలు తెరుచుకోవాలి ఏమైందిరా బాస్ చిన్న చూవ మీకు లక్కే కాదు ఎవడో ఒకడు వచ్చి డిస్టర్బ్ చేస్తున్నాడు పెద్ద దీంతో యాబ్రోస్ ఏమంటున్నావరా అయ్యో తెరవండు మాస్ లోపల ఉకపోయిందరా అయ్యో తొరగ తెరిచి చావరా అట్టుకో బాటి ముద్దిట్టుకుంటారా శివో నోట్లో సోవేరుకొందరా మేకం దరిద్రంగా ఉంది కనీసం యాక్టింగ్ అయినా సరిగా చేయరా చూసే వాళ్ళకి భయం కలగాలి అది ఇంట్లో రెయిన్ కోట్ కప్పుకొని తిరుతున్నా వెళ్ళిపోయెగా ఇక తెరు కరెక్ట్ రెయిన్ ఇని బాస్న రా అటువైపు చూడరా ఆ నేను ఇక్కడ దాకా వెళ్ళు వెళ్ళరా రగులతోంది మొగలి పొద టడన్ టడైన్ మొగల మారి కన్నయ్యద పాపం బాస్ ఎవరు ఆవిడ కూడా నాలాగా నిద్రపోలేదనుకుంటా దాసపాలలో రూమ్ బుక్ చేసేస్తాను నిద్రపోయి వస్తారా రబ్బర్ నోరు నువ్వు హలో మిస్టర్ ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు ఇక్కడ మీరు ఏం చేయబోతున్నారో చూద్దామని వచ్చాను సార్ నేను ఇక్కడికి వచ్చి దాక్కుంటా అని మీరేలా కనిపెట్టారు మరి గట్టిగా మాట్లాడకండి ముగ్గురు కలిసి ఇరుకుపోగలం ముగ్గురు ఇరుకుపోతాం అయ్యో ఈ వీడియోకి లైక్లు అదిరిపోతున్నాయి ఈ మూట మూవ్ ఎలా అనిపించట్లేదే ఏమో మీ దగ్గర ఫోన్ ఉందా ఉంది సార్ ఇదిగోండి నీ నెంబర్ ఆ బండదానికి తెలియదు నా వాయిస్ ఆవిడ కనిపెట్టేస్తుంది అందుకని ఆవిడ నీ నోటు కూర్చొని బుద్ధులు తిట్టు ఏంటిది కొత్త నెంబర్ లా ఉంది హలో నీ నోట్లో యాసిడ్ పొయ్యా రామకృష్ణని పాడుకోవాల్సిన వయసులో రగులతోనూ మొగలపత కావాలని ఎవడరా నేను ఎవరినైతే నీకెందుకే

మాణిక్యం మాణిక్యం బాగున్నావురా మాణిక్యం బాగున్నానక్క మీరు ఎలా కనిపెట్టారు వయసైన గుంటనక్కకి మీసం గీసినట్టు మొహం నీ కాకి ఎవరికి ఉంటుంది మోడర్న్ డ్రెస్ లో నువ్వు అచ్చా దెయ్యం లోనే ఉన్నావు రేరే నేను దెయ్యంతో ఒక్క టిక్ టాక్ కూడా చేయలేదు నీకు ఓకేనా నాకు మీతో కలిసి వీడియో పెట్టాలని ఆశక్క టిక్ లోకల్లో నువ్వు ఒక నయముతారా గుమ్మిడికాయ గుంటునాక ఒకటైపోయారే ఇక నా అప్పు ఎలా తిరుస్తాను ఎందుకు మీరు ఏడుస్తున్నారు సార్ మీకు ఎడప చవకూర్చుకుందా నా బాధ బయటికి చెప్పుకుంటే సిగ్గు చెట్టు బాబు అమ్మాయిని పెట్టేశారు లైన్ లో పెట్టారు కరెక్టా నేనింకా నా పెళ్ళాన్ని లైన్ లో పెట్టేదయ్యా Uh, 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 may I help you? I will also help you. It's okay. ఏటమ్ ఇది డాడీ ఆ జ్యోతినే ఎవరు జ్యోతికానా కాదు ఇది వేరే జ్యోతి అప్పుడప్పుడు తను ఇలాంటి పనిలే చేస్తా ఉండి జ్యోతిగా నువ్వే బైపు నేను చూసుకుంటా సారీ అయ్యి గారు ఎలక్ట్రికల్ వర్క్ కోసం తిన్నరు కొనుంచో ఆ రూమ్ లోకి మీ ఎక్స్పెక్ట్ చేయలేదయ్యా ఇదిగో అంతా దీనివల్ల డివోర్స్ అప్పుడు చూసుకుంటానని అల్లుడు గారు చెప్పారు ఇదిగో ఇదే కోర్టులో గొడవ పడి నా చూసుకుంటానని తీసుకొచ్చింది నువ్వు ఇంత కేర్లెస్ గా ఉంటే అల్లుడు గారు మన గురించి ఏమనుకుంటారు మావయ్య నేనెప్పుడు ఇంకేం మాట్లాడుకు నువ్వు పిల్లని పెంచే లక్షణాన్ని మేమందరం కళ్ళారా చూస్తున్నాం కొంచెం స్లిప్ అయి ఉంటే షాలు ప్రాణాలకే ప్రమాదం అయ్యేది మాట్లాడుతుంది సారీ పల్లెడు గారు ఏ ఓటింగ్ ఏ టైంలో ఉన్నట్టుండి ఏం లేదు నాకు యూకే లో ఒక ఏజెన్సీలో ఆపర్చునిటీ వచ్చింది అందుకే ఇక్కడ బిజినెస్లన్నీ అన్ని వైడ్అప్ చేసి అక్కడే సెటిల్ అయిపోదాం అనుకుంటున్నా వెళ్ళే ముందు ప్రాపర్టీ ఎంటీ డాక్యుమెంట్స్ అన్ని షాలు పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేసి ఆ సాగుతో ఒకసారి పాపని చూసి వెళ్ళిపోదామని వచ్చారు రేపు బయలుదేరి వెళ్ళాలి షాలు కోసం అయ్యో ఫ్లైట్ రేపే అత్తయ్య వీలు పడదు ఎవరు నేను చెప్తే నమ్మట్లో అమ్మా

ఈ ఇంట్లో ఒక దెయ్య ఉంది ఈ విషయం నా చిన్నతనంలో చెప్పినప్పుడు నమ్మలేదు నేను డ్రామాలు ఆడుతున్నారని నాన్న నన్ను ఫోర్స్ చేసి మరీ జాయిన్ చేశారు ఓ అనాథలా పెరిగాను ఆ కష్టం షాలోకి రాకూడదు నా చిన్నతనంలో దాని ప్రెజెన్స్ ని నేను ఫీల్ అయినప్పటికీ నథింగ్ హార్మ్ఫుల్ కానీ ఇప్పుడు అది మనీ వైలెంట్ గా మారింది నన్నే రెండు సార్లు ట్రై చేసింది చెప్పడానికి మా అమ్మే నన్ను కాపాడింది మీ అమ్మగారా దీన్ని నమ్మడం నమ్మకపోవడం మీ ఇష్టం దానివల్ల నేను మాత్రమే ఇబ్బంది పడ్డానని ఇన్నాళ్ళు అనుకుంటూ ఉన్నా కానీ షాలు కూడా కష్టపడుతోందని నిన్నే తెలిసింది మీరు వెళ్ళడానికి ముందు షాలుకి ఏదైనా ఒక సేఫ్ దారి చూపించి వెళ్తే బాగుంటుంది ప్లీజ్ షాలు నిన్న మాట్లాడుతున్నప్పుడు జ్యోతిని ఒక పేరు చెప్పావు కదా ఎవరుది నీ ఫ్రెండా తనకి ఎప్పుడు నిాతో ఆడుకుంటూ ఉండాలి దానికోసం ఏమైనా చేస్తుంది నువ్వేం చేయమని చేస్తుందా చేస్తుంది చాలు ఆ చెయ్యని పక్కకి జరపని చెప్పు ఏ డాడీ చెప్తున్నారుగా ఆ చెయ్యని చూసేవా జరగలేదు జ్యోతి ఉందనుకోవడం నీ ఇమాజినేషన్ ఊరికే ఏదో ఊహించుకోకు అమ్మ పిలుస్తోంది సార్ మీ టికెట్ కన్ఫర్మ్ అయింది త్రీ అవర్స్ ముందు క్యాన్సల్ సార్